మనం ఎస్టీలో ఉంచుదామా? ఉంచడానికి లేదు. మరి వాళ్ళని ఎస్టీ జాబితా నుంచి తొలగించాలంటే ఏకైక పరిష్కార మార్గం ఏంటిదంటే, ఒకవైపు రాజకీయ పోరాటం, ఒకవైపు న్యాయ పోరాటం, ఒకవైపు ఉద్యమ పంథాను మనం సరిగా నడిపిస్తే 100% విజయం వైపు పోతాము, ఆదివాసులకు ఖచ్చితంగా న్యాయం జరుగుతుందని కంకణం కట్టినటువంటి ఆదివాసులు మొట్టమొదటిసారిగా 2011 సంవత్సరంలో తెలంగాణ అప్పుడున్నటువంటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో మరి కేసు వేసి, మరి ఈ లంబాడీసు చట్టబద్ధంగా న్యాయబద్ధంగా అలాగే అసెంబ్లీలో కానీ లేకుంటే ఇంకా ఏ విధమైన కమిషన్లో కూడా వీళ్ళు నోటిఫైడ్ చేయలేదు, వీళ్ళని ఎస్టీలో చేర్చమని ఎక్కడ కూడా నివేదిక లేదు. కాబట్టి వీళ్ళని 100% ఎస్టీ నుంచి తొలగించండి అని ఆదివాసీ సంక్షేమ పరిషత్ 200లో 2011లో వేసినటువంటి కేసు ఈ రోజుకు నిలకడగా ఉంది. ఇదే కేసు డిసెంబర్ 16 డేట్న చివరి జడ్జిమెంట్ వస్తుంది. చూడండి, ఒకసారి చూడండి. చివరి జడ్జిమెంట్ అంటే 2017లో నిన్ననే రీషెడ్యూల్ అంటే షెడ్యూల్ చివరి ఆర్గ్యుమెంట్ చేయండి అండి. High court judgement, high court రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గారు గౌరవ రిజిస్ట్రార్ ద్వారా ఈ అటు లంబాడ తెగకు అలాగే గవర్నమెంట్కు కూడా నోటీసులు పంపించి మరి మనం వచ్చే డిసెంబర్ 16 డేట్న మనం అందరం కూడా ఇక్కడ వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా, అందరూ కూడా మొక్కండి, 100% మనం విజయం వైపు పోవడానికి అవకాశాలు ఉన్నాయి. మరి ఇంతటితో ఆగకుండా మన ఆధార్ సొసైటీ కానీ అలాగే తుడుం దెబ్బ కానీ ఇంకా మిగతా అనుబంధ సంఘాలు ఏవైతే ఉన్నాయో అవి 2018లో సుప్రీంకోర్టులో వీళ్ళని ఎస్టీ జాబితా నుంచి తొలగించండి అని సుప్రీంకోర్టులో కూడా పిల్ వేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. మరి ఇవన్నీ కూడా ఒకవైపు రాజకీయ పోరాటం, ఒకవైపు ఉద్యమ పంథా, ఒకవైపు ఏమో లీగల్‌గా మనం పోతున్న సందర్భంలో విజయం అనేది 100% మనకు వస్తుంది. కానీ మనమందరం కూడా ఏకతాటి పైగా మనమందరం కూడా ఐకమత్యం అనే రాగంతో పనిచేస్తేనే 100% ఫలాలు మనకు వస్తాయని కూడా మీకు తెలియజేస్తున్నాను. అలా ఇంకో విషయం తెలియజేస్తున్నాను. ఒకవైపు మనం పోరాటం చేస్తూనే, ఒకవైపు పోరాటం చేస్తూనే అది కేంద్రంలో ఏ ప్రభుత్వం ఉన్నా అలాగే రాష్ట్రంలో ఏ ప్రభుత్వం ఉన్నా కూడా ప్రభుత్వ ఫలాలను తీసుకుంటూ మనం హెల్త్ విషయంలో అయితే ఏంటిది, విద్యా విషయంలో అయితే ఇంకా అనేక విషయాలు మనం అభివృద్ధి వైపు మనం ప్రయాణం చేయవలసిన ఉంటుంది. కాబట్టి మన ప్రజాప్రతినిధులు ఏవైతే ఉన్నారో వాళ్ళ దగ్గర కూడా మనము మన డెవలప్‌మెంట్ విషయంలో కానీ, అలాగే మన అక్షరాస్యత విషయంలో కానీ, అలాగే ఉపాధి విషయంలో కానీ, అలాగే స్కీమ్స్ విషయంలో కూడా మనం ఖచ్చితంగా వాళ్ళ దగ్గర నుంచి కూడా బడ్జెట్ తీసుకొని మనం అభివృద్ధి వైపు పోవడానికి ప్రయత్నం చేయాలి. అందులో భాగంగానే గతంలో మనం సీఎం దగ్గర చర్చలకు వెళ్ళిన తర్వాత గౌరవ సీఎం గారు ఎవరికైతే అడవి హక్కు పత్రాలు ఉన్నాయో వాళ్ళకు 100% నేను సోలార్ పంపు సెట్లు ఇస్తానని హామీ ఇచ్చినటువంటి సందర్భం. మరి అలాంటి వాటిని కూడా సద్వినియోగం చేసుకొని మనం వ్యవసాయ రంగంలో కూడా ఆదివాసులు అభివృద్ధి వైపు ప్రయాణం చేస్తే 100% మనం ఆర్థికంగా మనం నిలదొక్కి మన సమాజాన్ని మనం ముందుకు నడిపించడంలో, అలాగే ఎస్టీ జాబితా నుంచి లంబాడీలను తొలగించే దాంట్లో కూడా మనమందరం కూడా కంకణబద్ధులు అవుతామని తెలియజేస్తూ, మిగతా విషయాలు చాలా ఉన్నాయి. లంబాడీని తొలగించాలంటే ఒకటే ఒకటి, మహారాష్ట్ర నుంచి వచ్చారు, రాజస్థాన్ నుంచి వచ్చారు, ఒడిశా నుంచి వచ్చారు, ఎట్లా వచ్చారనే దానిపైన మన సంక్షేమ పరిషత్ 2016-17లో బేలాలో ఇన్ఫర్మేషన్ యాక్ట్ వేసి 101 మందిని కూడా ఎస్టీ జాబితా నుంచి, ఎస్టీ జాబితా నుంచి వాళ్ళ యొక్క కాగితాలను సరిగా ఉన్నాయా
మీడియా కార్యనిర్వహణ కమిటీ వాలిర్ దయచేసి మీడియా వాలిర్కును పుస్లే జాగా సూడన ఇంజరే
సేకరించి మన అప్పుడు ఉన్నటువంటి
మీడియా వాలిర్కును దయచేసి కుర్చీ సీయుంటు.
స్క్రూటినీ చేసిన తర్వాత వీళ్ళంతా కూడా మహారాష్ట్ర నుంచి వచ్చారు, వీళ్ళంతా కూడా ఢిల్లీ నుంచి వచ్చారు, వీళ్ళంతా కూడా రాజస్థాన్ నుంచి వచ్చారు కాబట్టి సర్టిఫికేట్ క్యాన్సిల్ చేయాలని 101 మంది లంబాడీస్ యొక్క క్యాస్ట్ సర్టిఫికేట్‌ను రద్దు చేసినటువంటి పరిస్థితి మన దగ్గర ఉన్నది.
మిగతా వాలిర్ సందిర్ మీడియా వాలిర్కును
అంటే ఒకవైపు మనం కాగితంలోనే ఫైట్ చేయాలి, ఒకవైపు నిరాశం చేయాలి, ఒకవైపు మనం విద్య వైపు కూడా ప్రయాణం చేస్తే 100% మనం సక్సెస్ అవుతామని కూడా తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై హింద్, జై
ధన్యవాదాలు గంగారాం గారికి. కొంచెం జోరుతే చప్పటి పాండు బాయి దాదలే. దయచేసి జేవున్ ఉండే టైం ఉంది, అర్ధ గంట టైం లాగంతా. అకే జేవున్ తెగ సొన్మట్ ఇంకే వేసర్ మంతా, అర్థది పూర మారతా, ఉంది అర్ధ గంట టైం లాగంతా, ఓపిక పియ్యడు దాదలీర్. జేవున్ తయారాయలే, ఉంది అర్ధ గంట టైం పియంతా. ఇంగే లీగల్ అంశాల్కున్ పొరో కోర్టునగా చొకటు తన అనుభవం వాలే ఆందురు.